ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా ఈ రాత్రి దేవుడు వర్షాన్ని ఆపి మనకి మంచి చల్లటి వాతావరణాన్ని ఇచ్చారు ప్రభువు సన్నిధిలో గడపడానికి దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుకి మొదట మహిమ కలుగును గాక అలాగే ఇక్కడ వేదికను అలంకరించినటువంటి దైవజనులు అందరికీ కూడా నా హృదయపరకు వందనాలు తెలియజేస్తున్నాను అలాగే గారు వారి కుటుంబానికి కూడా నవృతిపూర్వక వారితో హుట్టులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను దేవుడు మరి ఈ వాతావరణం ఇలా ఉంటుందని ముందుగానే ప్రకటన జరుగుతూ ఉంది కొన్ని చోట్లయితే మీటింగ్స్ మొత్తానికి క్యాన్సిల్ అని ప్రకటించేశారు వాతావరణము దృష్ట్యా ఇక మీటింగ్స్ క్యాన్సిల్డ్ అని ప్రకటించేశారు అయినా మనం మీటింగ్స్ ఏవి క్యాన్సిల్ కాకుండా దేవుడు మనకి ఇంతవరకు సహాయం చేశారు ఈ వాతావరణం ఇలా ఉంటుందని తెలిసి నిన్న రాత్రి దేవుడు అద్భుతంగా రాత్రికి రాత్రి బాప్తిస్మాలు తీసుకోవడానికి కృప చూపించాడు నిన్నటి రాత్రి ఒక నలభై మంది తీసుకుంటారని ఆశపడ్డాం కానీ నలభై మూడు మంది బాప్తీజం తీసుకున్నాం అది నిన్న రాత్రి బాప్తిజం పొందిన వాళ్ళు ఒక్కసారి లేచి నిలబడండి నిన్న రాత్రి బాప్తీజం పొందినటువంటి వాళ్ళు లేచి నిలబడండి లేచి నిలబడి ఉన్నటువంటి వీరు మరి సంఘంలోకి చేర్చబడ్డారు దాదాపు నలభై మూడు మంది సంఘంలోకి వీళ్ళు చేర్చబడ్డారు కాబట్టి వీళ్ళని బట్టి మిగిలిన వాళ్ళు ఒక్కసారి గట్టిగా చాపట్లు కొడుతూ దేవుని సన్నిధిలో స్తోత్రం చేద్దాం హాలిలుయా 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 ఒకేటి సార్లు అన్న చెప్పండి స్తోత్రం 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 హలెలుయా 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 హలెలు రైట్ వీరందరిని కూడా యేసుక్రీస్తు పేరట సంఘంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాం మరి వీరు సంఘంలో చేర్చబడి త్వరలో ఒక రాజ్య వారసులుగా సాగిపోతురుగాక ఈ రాత్రి ఈ నలభై మంది కాకుండా నా లెక్క ప్రకారం ఇంకా ఇరవై ఏడు మంది బాప్తీజం తీసుకోవాలి అలాయా అప్పుడు మన సంఖ్య డెబ్బై పూర్తవుతుంది ఎంత పూర్తవుతుందండి డెబ్బై కాబట్టి ఆ డెబ్బై సంఖ్య పూర్తవ్వడానికి ఇంకా మీలో ఎవరు బాప్తీజం తీసుకోలేదో వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఇవ్వబడింది ఇంకొక అవకాశం ఇవ్వబడింది కాబట్టి బాప్తీజం పొందని వారు ఈ నలభై మూడు మందిలో చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఎందుకు ఈ నలభై చిన్నపిల్లలు తీసేసుకున్నారు అని అంటే వాళ్ళకి నిన్న రాత్రి ప్రార్థనలో దేవుడు తాకడం జరిగింది అనేక మంది ఆయనను వెలుగు చూడడం ఆయన దర్శనాలు చూడడం ఆయన సింహాసనాన్ని చూడడం ఆయన దూతలను చూడడం ఇలా పలు రకాల దర్శనాలతోటి దేవుడు అనేక మందిని రాత్రి దర్శించారు మరి ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుని శక్తి తాకినప్పుడు అనేక మంది వెనక్కి పడిపోవడం వాళ్ళు ఆ తర్వాత తమ బాడీలోంచి బయటికి వెళ్ళి దేవుని యొక్క ఆత్మ ప్రపంచంలో అడుగుపెట్టి దర్శనాలు చూడటం కొన్ని అనుభవాలు పొందడం జరిగింది కాబట్టి ఈ రాత్రి కూడా దేవుడు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు వీళ్ళందరూ ఇలా నిలబడి ఉండగానే మిగతా వాళ్ళు కూడా లేచి నిలబడదాం చిన్న ప్రార్థన చేస్తాం చేసి మనం వాక్య ధ్యానంలోకి వెళదాం ప్రార్థన చేస్తాను మరి స్థితి రాత్రి మనకి ఎక్కువ సమయం లేదు కాబట్టి లేట్లో ఉన్న మనం ఫాస్ట్ ఫాస్ట్ గా కొనసాగిద్దాం పిల్లలు పెద్దలు అందరూ లేచి నిలబడండి కళ్ళు మూసుకోండి రెండు చేతులు ఎలా పైకెత్తండి చేతులు రెండు పైకెత్తండి ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు ఎలా పైకెత్తండి రెండు చేతులు ఎలా పైకెత్తి ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ ఎదుట ఏసు వైపు ఏసు సిలువలో వ్రేలాడాడు ఆయన ప్రేమను ఆయన కనికరమును జ్ఞాపకం చేసుకోండి ఆయన మీద గొప్ప రక్షణ ఇచ్చాడు అది జ్ఞాపకం చేసుకోండి నువ్వు ఈ రోజు మాకు ఈ స్థితిని ఇచ్చినందుకు నీకు మహిమ అంటూ చేతులెత్తి ఎత్తి మన దేవుణ్ణి ఒక్కసారి గొప్పగా నోరస్తు హాలేలుయా హాలేలుయా ప్రతి ఒక్కరు కూడా నోరు తెరపండి తెరవండి హాలేలుయా హాలేలుయా ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి హాలేలుయా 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 ఇంకా కొంతమంది నోరు తెరవడం లేదు పిల్లలు నోరు తెరవాలి పెద్దోళ్ళు నోరు తెరవాలి హాలేలుయా తెరవడమే నోరు హాలేలుయా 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 ప్రైజలో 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 గట్టిగా గట్టిగా చెప్పండి హాలేలుయా హాలే ఈ స్థలములోచును గాక ఈ స్థలములోచును గాక ఆయన శత్రువులు ఆయన శత్రువులు చదరిపోదురుగా సూచకమైన బాహువా లేచి బలము తొడుగుకోనండి జయ సూచకమైన మందసమా లేచి పలము తొడుగుకోనండి రాజా ఈ రాత్రి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని కనపడుతా గట్టిగా చప్పట్లు కొడుతు చప్పట్లు కొడుతూ పార్షల్ మాట్లాడుతూ గట్టిగా చప్పట్లు కొడుతూ పార్షల్ మాట్లాడుతూ ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా అంకినీలాగా దిగిరా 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 కంకినీ లాగా నాయన పరిశుద్ధా కూడా ఒక్కొక్కరికి బలమైన దర్శనం కావాలి ఒక్కొక్కరికి బలమైన అభిషేకం రావాలి ఇంకా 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 తాకండి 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 తాటండి ఈ స్థలములో యోహో బాగా ఆయన శత్రువులు చేదరి పొందలు దాకా అగ్ని గుర్రాలు బయలుదేరాలి అగ్ని రథాలు బయలుదేరాలి వ్యతిరేక ప్రభావాలు కాల్చబడాలి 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 అంధకార శక్తులను లైపరుస్తున్నాం లైపరుస్తున్నాం సుగ్రీస్తున్నాం మమ్మల్లో అంధకార శక్తులు కాలిపోవాలి మోయబడిన బృందములు తెరవబడు కాక ఇంకా మోయబడిన హృదయాలు తెరవబడు కాక కఠిన హృదయాలు బ్రద్దలగును కాక ప్రజాతీ నా మాషాకేలా బా బాబా ఎవరైనా గట్టిగా పాఠాలు మాట్లాడండి ఆపకుండా పాషాలు మాట్లాడండి ఊరా బాబా బాబా சப்போடு பரிசு ஆத்மா நாவ நாவது இப்போ இப்போ கொஞ்சமந்த அஸ்ஸ நோய் தெரவண்டி அஸ்ஸல் நோர் தெரவெலேயும் கே கெலமே கே கெலேயுமே கே கெலேயுமே கே கெலேயுமே பரிசு ஆத்மா நம்ம இங்க காவ లో సాధ్వీ అనామా శాఖ చిన్న పిల్లలు అడగండి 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 పళ్ళు మోసుకుని అడగండి నాకు ఇంకా ఆత్మ కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి అంకి వలే అభిషేకం కావాలి కొంతమంది చేతుల కట్టుకొని నిలబడితే కళ్ళు మూసుకొని ప్రతి ఆడుకోండి నోరు కళ్ళు మూసుకోండి ముందు కళ్ళు మూసుకోండి నోరు తెరవండి నోరు తెరవండి ఉంది ఇందులో వేసయ సహాయం అడగండి అయ్యా ప్రజలు మిమ్మల్ని కళ్ళు మూసుకొని చేతులు ఎత్తి ఏసయ సహాయం అడగండి ఇందులో ఉంది ఏసయ్యా బిగిరా బిగి మీ దర్శనంతో నింపు మీ దర్శనంతో నింపు నోరు తెరవాలి నోరు తెరవాలి నోరు తెరిచి ప్రతిమలాడుకో ప్రతిమలాడుకో పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు మండండి మండించబడండి ఇంకా మండించబడండి ఇంకా మండించబడండి ఇంకా మండించబడండి ఇంకా మండించబడండి వరములు అపరేట్ అవ్వనివ్వండి దర్శనాలు బయటికి రేపు ఇంత వరములు దర్శనాలు గణపూతితోండి అగ్నితో నింపబడండి చల్లారిపోతున్న జీవితాలు మండలి ఇవ్వండి మండలి ఇవ్వండి

బలమైన అభిషేకం కలిగి ఈ రాత్రి ఎవ్వరు చారిపోవడానికి నీ రాత్ర సమీపంగా ఉంది ఇది మమ్మల్ని ఆయుధ పరోక్ష బలపరక్షం జీజస్ సౌరం ప్రవక్తల అభిషేకం ఇక్కడ ప్రవక్తలు లేపబడాలి ప్రవక్తలు లేపబడాలి స్వస్థతలు జరగాలి అద్భుతాలు జరగాలి మం సోది అనమ షక్తి నమస్తే yes lord yes lord yes lord గొప్ప దర్శనాలతో నింపినందుకు వందనం మండి చెట్టునందుకు వందనం నీ ప్రజలను వెలుగుతో నింపుతున్నందుకు బంధన దయ్యములు విలబిలలాడి పారిపోతున్నందుకు బంధన దయ్యాలు విలబిలలాడి పారిపోతున్నందుకు బంధన వేలుబడి శక్తులు కాల్చబడుతున్నాయి వేస్తున్నాము ఇప్పుడు కాల్చపడుతున్నాయి లైవ్ లో వీక్షిస్తున్న వారిని సహితం దేవుని ప్రభావం లైవ్ లో వీక్షిస్తున్న వారిని సహితం దేవుని ప్రభావం కాపుకుంది మీ అద్భుతాలను మీరు పొందుకోండి మీ అద్భుతాలను మీరు పొందుకోండి థ్యాంక్ యూ జీన్సస్ థ్యాంక్ యూ జీన్సస్ కలిగిన మా ప్రియమైన తండ్రి పరిశుద్ధ దేవ యేసుక్రీస్తు పవిత్రమైన నామంలో నీకు వందనాలు నిశ్చయముగా నీ బిడ్డలు నాయన ఒక నూతన సృష్టిగా మార్చపడదురుగా నూతన కార్యాలు ప్రతి ఒక్కరు అనుభవించదురుగా నీ సన్నిధి కాంతి రాత్రి ప్రకాశింపచేసి తండ్రి వర్తమానం పూర్తయి ఇదిగో మేము గురు హాల్కి వాళ్ళు చేరు వరకు తండ్రి నీ భద్రత నీ కాపుదలవచ్చు వాతావరణాన్ని అనుకూలపరచు ఈ అడిగోపుల పైన ఒక గోపు నాయన ఒక గొడుగు వేయండి ఈ రాత్రి నీ కార్యము జరిగించు ఐగుప్తులు అందరికీ చిక్కటి కమ్మింది గోషేలులో వెలుగుండింది ఈ రాత్రి నాయన అదే అద్భుతం అంతటా ఏం జరిగినా ఇక్కడ మాత్రం నీ కార్యము జరిగించు నీ స్వాధీనంలోకి స్థలాన్ని తీసుకుంటూ నీ ఆధిపత్యం ఈ స్థలమంతటి మీద ప్రకటిస్తూ ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె